హాయ్ అండి, welcome to MaturiLifestyle. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు తోటకూరతో ఒక డిఫరెంట్ కర్రీ రెసిపీ చేసుకుందామా? మీరు ఎప్పుడైనా తోటకూర ఫ్రై తినుంటారు, తోటకూర పప్పు తినుంటారు, కానీ తోటకూర పప్పులుసు ఎప్పుడైనా తిన్నారా? ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో ప్రాసెస్ ఏంటంటే 3 కట్టల తోటకూరని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని బాగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్ పచ్చిశనగపప్పు వేసుకుని దాన్ని శుభ్రంగా 2-3 సార్లు పప్పుని బాగా కడుక్కున్నాక మనం ముందరగా కట్ చేసుకున్నాం కదండి, ఆ తోటకూర ముక్కలు అందరినీ దాంట్లో వేసేసుకున్నాక తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ మట్టికి ఒక పిసరు ఎక్కువ వేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. సో కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఇంచుమించుగా సిమ్లో పెట్టుకుని 3 విజిల్స్ రప్పించండి. సో ఆఫ్టర్ 3 విజిల్స్ వచ్చాక ఆవిరిపోయాక మూత తీసుకున్నాక ఒకసారి బాగా కలుపుకున్నాక దాంట్లో ఒక కప్పు చింతపండు పులుసులు వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకున్నాక కొద్దిగా టేస్ట్కి సరిపడా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ కానీ గీ కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకుని ఎల్లుల్లిపాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక కరివేపాకు వేసుకోండి. అది కూడా బాగా ఫ్రై అయిపోయాక ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. మేమైతే కారం తక్కువ తింటాము, మీరు ఎక్కువ తింటే వేసుకోవచ్చు. సో 2 ఉల్లిపాయలు చీలికల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోండి. సో ఉల్లిపాయలు పోపు మగ్గపోయాక టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక 2 టమాటాలు వేసుకోండి. సో ఉల్లిపాయలు టమాటాలు బాగా ఫ్రై అయిపోయాక దీని అందరినీ తీసుకొచ్చి మనం ముందుగా చింతపండు పులుసు, తోటకూర ఇదంతా ఉంది కదండి, సో దాంట్లో వేసేసుకుని ఒకసారి కలుపుకుని ఈ కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట అండి. అంటే పులుసు బాగా మరుగుతుంది, అలాగే పోపు కూడా దాని ఫ్లేవర్ కిందకి దిగుతుంది కాబట్టి. సో చిన్న బెల్లం ముక్క అయితే నేను వేసుకున్నాను, మీకు స్వీట్ ఇష్టం లేదంటే ఖచ్చితంగా స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. దీన్ని బాగా మరగబెట్టేసుకోవడమేనండి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరగబెట్టుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకోవడమే, అంతే, పప్పుల్స్ రెడీ. సో ఇప్పుడు ఏంటంటే ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని దాంట్లో తోటకూర పప్పుల్స్ అంతటిని వేసుకుని ఇంకా వేడి వేడి రైస్తో ఆస్వాదించేయడమే. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye guys.